శంకర నువ్వు ఎంత బుద్ధిమంతుడు, ఎల్లమ్మ నాగం చేస్తావా? నా బిడ్డ పెండ్లి కోరిందా, నా బిడ్డ పెండ్లి కోరిందా? సే ఎల్లి నవ్వుతావే, నేను పడితే నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావో నేను చూస్తా అంటే తండ్రిని గిప్ప గిప్ప గుద్దుతుంది.
ఆ!
నాకు సత్యాన బోనం తెస్తే నేను మళ్ళీ లేస్తా అని చెప్ప. నాకు సత్యాన బోనం చెప్పు ఎట్లా చేస్తారు అంటే, పొడిచేటి పొద్దు మూకేరు సూర్యుడ ఆకాశవేణి భూలోకమాత తలసు.
ఆ! అమ్మమ్మ నీకు ఇన్ని మాటలు ఎవరు నేర్పించారమ్మమ్మ? నువ్వు నువ్వు చదువుకోలే.
నాకు దేవుడు నేర్పించాడు. సో నేను నాకు చదువులేదు బిడ్డ,
నువ్వు ఎక్కడ వీళ్ళతోటి ఎక్కువ చదువుతున్న వాళ్ళతోటి ఉద్యోగాలతో తిరగాలి.
చేతిరగలే.
కానీ ఎంత మంచిగా మాట్లాడుతుందంటే అమ్మమ్మ. ఫ్రెండ్స్, సూపర్ ఫ్రెండ్స్, ఎక్కడెక్కడో లేని తెలియని మాటలన్నీ మా అమ్మమ్మ మాట్లాడుతుంటుంది. ఇప్పుడు ఏమన్నా అమ్మమ్మ సూర్యుడు అంటున్నావు, చెప్పు మామూలుగా చెప్పు జర.
సూర్యుడు ఆకాశవేణి భూలోకమాత
ఆ, ఆ,
పొడిచేటి పొద్దు మూకేటి సూర్యుడా.
బా
రోజు తలుస్తా.
రోజు చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడు తలుచుకుంటూ ఉండాలి. మనము పుట్టిన భూమిని మరవద్దు, పీల్చుకున్న గాలిని మరవద్దు, తాగుతున్న నీటిని మరవద్దు, జీవిస్తున్న భూమి ఆల్రెడీ చెప్పినట్టు మనకు పంచభూతాలు చాలా ఇంపార్టెంట్.
మరవద్దు.
మనం ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉండాలని మా అమ్మమ్మ చెప్తుంది.
ఏడేడు ఏడేడు గంగాలు.
రోజు ఎందుకు తలుచుకుంటుందంటే భూమి మీద నడుస్తుంది అంటే మన బరువుని మోస్తుంది భూమాత. Thanks చెప్తుంది అమ్మమ్మ. నీళ్ళు తాగేటప్పుడు గంగామాతకు మొక్కుతుంది, తల్లి నా దాహం తీరుస్తున్నావు. తినేటప్పుడు అన్నపూర్ణమ్మని మొక్కుతుంది, మన కడుపు చల్లా చూస్తుంది.
అన్నపూర్ణమ్మ దగ్గర అన్నం కూడా తినొచ్చినగా బిడ్డ.
సో పంచభూతాలు అనేటివి మన జీవితంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి మనకి.
మహిమ
సో అమ్మమ్మ చెప్పాలనుకున్న సూచన ఏంటంటే మనము ఎప్పుడు అందరికీ థ్యాంక్ఫుల్నెస్గా ఉండాలి.
ఉండాలి.
అది మనం మాట్లాడదు, భూమ మాట్లాడదు, చెట్టు మాట్లాడదు, పుట్ట మాట్లాడదు, గుట్ట మాట్లాడదు, ఏం మాట్లాడదు.
గుట్ట మాట్లాడాలి
కానీ అవి మనకి ఎప్పుడు ఏవో ఒకటి ఇస్తూనే ఉంటాయి.
వస్తే చల్లగా
చెట్టు మనకు ఫలం ఇస్తుంది. సో అందుకే నేను ఏమంటున్నా, లేవంగ్ అది నీడిస్తుంది.
పండిస్తుంది, ఫలం ఇస్తుంది, నీడ ఇస్తుంది. నీడ
లేవంగానే మనం ఏమనాలంటే thank you God, thank you universe, నాకు ఈ జన్మనిచ్చినందుకు అనాలమ్మమ్మ, కృతజ్ఞత భావంతో ఉండాలి.
అంటే ఇప్పుడు ట్యాంక్ అంటారు కానీ అప్పుడు అన్నారు బిడ్డ. నేనైతే ఇట్లా రాస్తా.
అది
నువ్వు మన్నిస్తే నేను చెప్తాను, నువ్వు ఇంత పుట్టెడు కోపం మీద వస్తే నేనెట్లా చెప్పాలి అని అంటది. అంటే ఆయన సరే నా పుట్టెడు కోపం నా పుట్టలో తీర్చుకున్నా, ఇక చెప్పు పార్వత అంటే, నీ బిడ్డ అలిగి పనేది, నీ బిడ్డ అలిగి పనేది, మరి పెళ్ళి కావాలంట
హ్మ్. హ్మ్.
అని అంటాడు. అంటే నా బిడ్డ పెళ్లి కోరిందా, నా బిడ్డ పెళ్లి కోరిందా అని నేను వస్తా, నా బిడ్డకు అన్నీ ఉన్నాయి, పిల్లగాడు తయారే ఉండు, పెళ్ళి తయారే ఉంది అంట. వస్తాడు. వచ్చినాక ఎల్లమ్మను ఏడుకుంటాడు.
హ్మ్.
ఏడుకుంటే నాకు పెళ్ళి కావాలని అంటే, ఓ ఏంది బిడ్డ నీకు పుట్టినప్పుడే తెచ్చిండు, వీళ్ళు తెచ్చిండు బిడ్డ నీకు, ఓ ఆనదేవుడు వచ్చి ఆకిలి ఊపుతుండు గాలిదేవుడు వచ్చి ఆకిలి ఊపుతుండు, ఆనదేవుడు వచ్చి సాంపి చల్లుతుండు, అగ్గిదేవుడు వచ్చి అన్నం వంతుండు, నీకేం పర్వాలేదు బిడ్డ, నువ్వు నిమ్మలంగా ఉంటావని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
నాయన సరే నువ్వు ఒప్పుకున్నావుగా, ఆయన నెట్ట దించేయాలి, నువ్వు ఊరు అవతల ఏడంతరాల మేడ కట్టాలి నాయన, అలాది రాక్షసుల పుట్టుక, నన్ను దేవతల పుట్టుక అని తిడుతుంది తండ్రిని, కన్న మాటలు తిడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిట్టినాక అప్పుడు ఏం చేస్తుంది, సరే ఈ మేడ మీద ఎక్కి గంట ఎవరైతే కొడతారో వాళ్ళని పెళ్ళాడతా అంటది. అయితే అప్పుడు ఏం చేస్తాడు, ఆ ఏడంతరాల మేడ ముంగట గజస్తంభం పాతాడు.
హ్మ్. హ్మ్.
పాది ఊరూరు రాజులకు ఉత్తరాలు పంపుతాడు.
హ్మ్.
ఊరూరు రాజులకు ఉత్తరాలు పంపితే ఇది వద్దా, ఆ ఉత్తరాలు పంపితే ఆయన అందరు తయారయ్యి వస్తారు.
హ్మ్. హ్మ్.
ఓ నేనంటే నేను, నేనంటే నేను, అచ్చగాడైనా సరే నాయన, బిచ్చగాడైనా సరే నాయన నేను చేసుకుంటా అని ఎల్లమ్మ చెప్తుంది.
హ్మ్.
చెప్తే కార్తీకరాజు నీకు తయారే ఉండు బిడ్డ అంటే, నాయన వాళ్ళది రాక్షసుల పుట్టుక, మనది దేవతల పుట్టుక, దేవతలకు రాక్షసులకు ఎట్టగలుస్తుంది నాయన, వాళ్ళ నాడు యుద్ధం చేస్తే వాళ్ళకంతా ఇసం పోయింది, మనకంతా అమృతం వచ్చింది, నాయన నువ్వు ఎట్లా ఒప్పుకుంటావు అని తిడుతుంది ఆమె.
హ్మ్. హ్మ్. మనకు అమృ హ్మ్.
ఆమె నోటికొచ్చిన మాట తిడుతుంది.
హ్మ్.
తిట్టి ఇక స్తంభం బాతిపిస్తుంది.
హ్మ్.
ఇక నువ్వు ఆయన తోట నన్ను ఓడించాలంటే నువ్వు స్తంభం బాతాలి, స్తంభం బాతి ఊరు రాజులకు ఉత్తరాలు పంపాలి.
హ్మ్. హ్మ్.
ఉత్తరాలు పంపితే ఓ ఇక నేనంటే నేను, నేనంటే నేను అందరూ వస్తే ఒకరొకరు గడ్డాలు మిసాలు పెరుగుతాయి.
హ్మ్.
తిని చింతపండులా పిసికి పారేస్తే చింతిత్తులు వృక్షాలు అయినాయి.
హ్మ్.
ఇక ఈ కార్తీక రాజు చిలుక మెడలకి ఆడేస్తుంది.
హ్మ్.
అరే అదేమో వచ్చేనేమో సూర్రా అంటే చేతి కింద ఉన్నాడు. ఓ రాజా మన దగ్గరికి వెళ్ళి వచ్చింది ఇది ఉత్తరం, ఓ నీకు కావాల్సిన ఆమెనే ఆమె, మన ఓ నువ్వైనా చేసుకోవచ్చు, ఎవ్వరైనా చేసుకోవచ్చు, నేను కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
నా ఉప్పు తిని నా పప్పు తిని ఎంత మాట్లాడితేనరా అంటే, కాదయ్యా నేను చెప్తున్నా, మరి అన్నీ చదువుకున్నావా, పెళ్లి పిల్లగాడు అయినవా? అయినరా. అన్నీ చదువుకున్నావా? అన్నీ చదువుకున్నా. బత్తాలు కట్టినావా? కట్టినా. ఇక వస్తాడు, బత్తాలు కచ్చరాలు బండ్లు అన్నీ కట్టుకొని వస్తాడు.
హ్మ్.
వచ్చినాక ఇక ఎక్కుతాడు, స్తంభం ఎక్కుతాడు
ఎవరు?
కార్తీక రాజు.
ఆ!
స్తంభం ఎక్కుతాడు, ఎవరు ఎక్కరు, ఆయన ఎక్కుతాడు.
ఆ!
ఎక్కి సగం దూరం పోగానే ఇక్కడ విష్ణుదేవునికి మాలిం అవుతుంది.
ఆ!
విష్ణుదేవుడు ఏం చేస్తాడు, కొడితే కొట్టేంత బంటే, తిడితే తిట్టేంత బంటే, నా బిడ్డను మేము రాక్షసులకు ఇవ్వాలనా, మా అన్నకి ఏది తెలియదని ఆయన
పడేలాగా చేస్తాడు. పడిపోయేలాగా.
గాలి ఊపుతాడు.
ఆ!
పడిపోతా.
పడిపోతాడు.
ఓకే.
గాలి ఊపితే పడిపోతాడు.
ఆ!
ఇక పడిపోయినాక ఎల్లమ్మ బంగ్లా మీద ఉండి నవ్వుతుంది.
ఆ!
సే వెళ్ళి నవ్వుతావే, నేను పడితే నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావో నేను చూస్తా, నేనే చేసుకుంటా నిన్ను, మళ్ళీ కాలు దొక్కి కళ్యాణం ఆడతా, నేనే చేసుకుంటా నిన్ను అని పదిక పట్టి ఈ ఎల్లమ్మకు ఈ మునిరాజు
ఆ! ఆహా! కొట్టతాడు. మునిరాజెక్కి కొడతాడు ఆ గంట.
గంగావు ఆమె ఆయనకు బలమిస్తుంది, అన్నిటికీ నేను నువ్వు పెళ్ళి ఆడాలని చెప్తుంది.
ఆ!
ఇట్లా సాటిచ్చిండ్రు.
ఆ! ఆ!
గంగావు పూల పడుతుంది.
ఆ!
గంగా పూల పడితే తల్లి పూల పడదుగా, పిల్ల వచ్చి రోడ్డు మీద ఉంది.
ఆ!
ఈయన పాపాల కుండెత్తుకొని పోతుండు జమదగ్ని.
ఎవరు? ఆ! ఆ! ఆ!
ఆ జమదగ్ని పాపాల కుండెత్తుకొని పోతుండు. మా అమ్మ అందులో కూలబడ్డది, నీకు ఏ కష్టం వచ్చినా మా అమ్మది ఎల్లారుతుంది, మా అమ్మని లేపాలని ఆ లేగ తోలుకొస్తుంది.
ఆ! ఆహా! లేపుతాడు.
ఆమెను లేపుతాడు.
ఓకే. ఆమె లేపితే ఆమె వరమే.
ఆమె వరం ఇచ్చింది ఆయనకు, ఇన్ని పాపాలు ఎక్కడని తిరుగుతావు, ఇక్కడనే నువ్వు మన్నించని.
ఓకే. ఆ!
ఇక ఆమె వరము ఇస్తుంది ఆయన.
అదే. ఆయన పాపాలన్నీ ఆమె స్వీకరించేసి ఆయనకు ఆ!
తీసుకొచ్చుకొని వరం ఇస్తుంది. వరం ఇస్తే నువ్వు కొట్టాలంటే కొట్టాలంటే ఆయన ఏ భూషి కాని లెక్క ఉంటాడు, గడ్డము మోసము అంత అట్లా ఉంటాడు.
అవును. హ్మ్.
ఉన్నా కానీ కొడతాడు.
పోయి కొడతాడు. హ్మ్.
కొడితే
నేను ఈయనకెట్లియ్యాలని సందేహపడుతుంటాడు పాశం.
సందే ఏం పడడు. ఆమె బచ్చగాడైనా సరే బిచ్చగాడైనా సరే అన్నాడుగా పెళ్లి చేస్తాడు, చేస్తుండు.
ఆ! ఆ!
ఈ మళ్ళీ ఈ ఎమినోడు వచ్చిండు కార్తీకరాజు, బాపనేశం వేసుకొని వచ్చి, శంకర నువ్వు ఎంత బుద్ధిమంతుడు, ఎల్లమ్మ నాగం చేస్తావా, ఆయన చదువు రాదు, విద్య రాదు, బుద్ధి రాదు, చదువుకోలే, సన్నాసివాడు, ఆయనకి ఎట్లిస్తావు పిల్లనని లగ్గంలో చెప్తాడు.
ఎవరు? కార్తీకరాజు. ఆ! హ్మ్.
లగ్గం ఒకటి అవుతుంది ఆమెది ఆ రాకముందుకు.
ఆ! ఆ!
ఈ లగ్గం ఆగిపోతుంది ఇక.
ఆ! అదే నాగవెల్లి కాదు.
కాదు నాగవేలి కాలే.
హ్మ్.
నాగవేలి కాకుంటే ఇక ఆమె ఏం చేస్తుంది, నాగవేలి కాలేగా ఈ బాపనోడు చెప్పిండుగా, ఈయన మునిరాజు నేను తపస్సు పడతానని పోతుంటాడు.
ఆ! ఆ! ఆ!
మామ చెప్తే నువ్వు అవన్నీ చదివి నువ్వు రానికి మళ్ళా
ఆ! ఆహా! నాగవెల్లి చేసి నా బిడ్డను పంపిస్తా.
పంపిస్తా అని చెప్తాడు.
ఓకే.
అయితే ఎల్లమ్మ ఏం చేస్తుంది,
తండ్రి దగ్గరనే ఉండిపోతదిగ.
ఉండది ఉండదు ఉండక ఈ మునిరాజు అంటేనే నేను ఉండలేను, నాకు ఎప్పుడైతే కళ్యాణం అది పుస్తకం కట్టినావో నువ్వే నా భర్తవా అని ఆమె ఎల్లి వస్తుంది.
తల్లిగారింటికాడ ఉండదు. ఆ! ఆహా! అవునా? ఆహా!
ఇక ఎల్లి వస్తే ఇక పోయి పోగా పోగా ఒక మర్రి చెట్టు ఉంటుంది. మర్రి చెట్టు కింద కూర్చుంటారు ఇద్దరు.
హ్మ్.
కూర్చుంటే ఈమె తొడ మీద మునిరాజు అంటాడు.
ఆ!
పంతే ఆయనకు చెమట పుడుతుంది.
ఆ!
ఆ చెమట తీసి కొట్టింది. కొడితే మామరం పుట్టింది.
ఆ!
ఎల్లమ్మ మామరం పుట్టింది.
ఆ!
ఎల్లమ్మ నువ్వు ఈ మామరం వెళ్ళుకొని నువ్వు ఇక్కడనే ఉండు, నేను పోయి తపస్సు పడతా అని చెప్తాడు.
ఆ!
అయితే ఆమె ఈనది. ఈనాక ఏం చేస్తుంది, నాకు నువ్వు పోతున్నావు ఎట్లయితుందో ఏమవుతుందో, నువ్వు చేస్తే నాకు ఎట్లా తెలవాలి అని అడుగుతుంది. ఎల్లమ్మ నీ నాలుక మీద మచ్చలు ఉన్నాయి, నువ్వు ఎట్లా అడుగుతున్నావు నన్ను, నువ్వు అన్న మాట తప్పదు ఎల్లమ్మ, నాకు ఇట్లా అడుగుతీవా అని అంటాడు. అని పచ్చి కుండల చెట్టు పెట్టు, ఆ చెట్టు ఎన్ని దినాలు నిగనిగుంటే నేను ఉన్నట్టు, ఆ చెట్టు ఆరిపోతే నేను పోయినట్టు, నాకు సత్యాన బోనం తెస్తే నేను మళ్ళీ లేస్తా అని చెప్తాడు.
ఆ! ఆ!
సత్యాన బోనం అంటే ఈమెకు తెలియదు. ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి తల్లి చెయ్యి ఇడిచిపెట్టి వెళ్ళి వచ్చింది.
ఆ! ఆ!
నేను మళ్ళీ ఎట్లా పోవాలి మా నాయన దగ్గరికి అని ఈమె కొన్ని దినాలు పరిసాత్ పట్టి కూడా ఆఖరికి తల్లి దగ్గరికి వస్తుంది.
ఆ!
అమ్మ నాకు సత్యాన బోనం చెప్పు ఎట్లా చేస్తారు అంటే నాకు తెలియదు అంటే, మీ నాయనకే తెలుసు నాకు తెలియదు అంటే.
ఆ!
తండ్రి దగ్గరికి పోతే ఆయన వినడు, నువ్వు ఆనాడు నన్ను కాదని పోయినావు, నేనెందుకు నీకు చెప్తా, నేను చెప్పా అని అంటాడు.
ఆ! ఆ! ఆ!
అంటే తండ్రిని గిప్ప గిప్ప గుద్దుతుంది ఎల్లమ్మ.
ఆ! ఆ!
గిప్ప గిప్ప గుద్దితే ఏం చేస్తాడు, గిర్ర గిర్ర తిప్పి మీ వాడి వాళ్ళకి ఇదే సాపన, మీరు నెల నెలకు ముట్టు బంధు అది ఏమో చెప్తాడు ఇక అవన్నీ, మీకు ఆడోళ్ళకి ఇది వద్దు, ఇంత బలం వద్దు అని సాపన పెడతాడు. సాపన పెడితే ఇక మళ్ళా ఆమె ఏడుచుకుంటా మళ్ళా తల్లి దగ్గరికి పోతుంది.
ఆ!
పోతే ఇక మళ్ళీ తల్లి దగ్గరికి పోతే మళ్ళీ తల్లి తండ్రికి చెప్తుంది, ఇక తోడిన మట్టి దేవాలి, ఎండ్రకాయ తోడిన మట్టి దేవాలి, అరిసెలేసి కొట్టాలి, మళ్ళా ఏంటిది బోనం కడవ చెయ్యాలి అరిచేతుల్ని, నీకు కుండ ఆరాలంటే 7 రోజులు ఎండ కొట్టాలి, సూర్యుని నేర్కోవాలి,
ఆ! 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 ఆహా! అంటే కాల్చొద్దు.
కాల్చొద్దు అని చెప్తుంది.
ఆ!
దుసురొడ్లు తేవాలి, మళ్ళీ అరిచేయితో నలచాలి, అరిచేయితోటి కంటి రెప్పలతో జరగాలి,
ఆ! అరచేయితోటి. ఆ! అబ్బా! ఆహా!
అన్నీ కంటి రెప్పలతోటి చేయాలి, చేతులతోటి చేయాలి, నువ్వు ఏది ఏం చెయ్యదు, చాటలేదు జల్లెడలేదు అని చెప్తే అట్లనే చేస్తుంది.
ఆ!
దుసురోడ్డు తెస్తుంది, నలుచుతుంది, కంటి రెప్పలతో జరుగుతుంది, కంటి రెప్పలతోటి జల్లెడ పడుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
చేసి బియ్యం చేసి 7 కుండలలో పోస్తుంది.
హ్మ్.
పోసి ఎద మీద పెట్టుకుంటుంది.
హ్మ్.
ఎద మీద పెట్టుకొని ఆ సూర్య చంద్రుల రాజులో ఏడుకుంటుంది. ఆ సూర్యుడిని ఏడుకుంటే 7 రోజులు ఎండ కొడతాడు ఒకటేసారి.
హుహు. అబ్బా! ఒకటేసారి. ఒకటే రోజు. ఆ!
7 రోజులు ఎండ కొట్టినాక అన్నం అవుతుంది.
ఆ!
ఆమె ఛాతి పెడుతుంది, ఒక మోకాలు పెడుతుంది, ఒక దిక్కు కోటి, ఒక దిక్కు చెయ్యి, 3 పెట్టి ఎద మీద ఉంటుంది సత్యాన బోనం.
ఆ! ఆ!
వండినాక మంచిగా తయారు చేస్తుంది.
ఆ!
బోనం తయారు చేస్తే బండారు లేదు. అప్పుడు ఎవరు నేర్చుకోవాలి?
ఆ!
మల్లన్నను.
ఆ!
మల్లన్న తమ్ముడు మల్లన్న ఆయన పచ్చి సచ్చి ఆడుకుంటుంటాడు ఏడా శ్రీశైల పర్వతంలో.
తమ్ముడు తమ్ముడు మల్లన్న. ఆ!
అయితే ఈ అక్క ఏడుకుంటే ఆయనకు ప్రత్యక్షం అవుతుంది.
ఆ!
ఇక గవ్వలు అక్కడ పెడతాడు. ఈమె ఎవరు? మేడలమ్మ.
ఆ!
మేడలమ్మ ఆడవిల్ల, మనకు ఆడవిల్ల, మనము బండారు కుంకుమ మనం పంపాలి అని ఆ బండారు పొట్లం కడుతుంది, కుంకుమ పొట్లం కట్టి మల్లన్న పంపిస్తుంది.
హుహు. అక్కకు.
రామచిలుకతో పంపిస్తే నా తమ్ముడు నాకు ఇంత పంపిండు, నేనేం పెట్టాలి నా తమ్మునికి? తమ్మి గవ్వ కట్టేటోడు ఒగ్గువాడు, మళ్ళా కాలు గజ్జ కడతాడు ఒగ్గువాడు.
హ్మ్. హ్మ్.
కాలు గజ్జ కట్టాలి, గవ్వ మెడ దర్శనం మెడలు వేసుకోవాలి, గవ్వ కట్టిన వాళ్ళే నిన్ను కొలవాలి తమ్మి, వాళ్ళకు దీవెన పెడుతుంది.
హుహు. అందుకోసమనే ఇప్పుడు ఒగ్గోళ్ళు ఎక్కువ మల్లన్న పండుగ చేస్తుంటారు.
ఒగ్గోళ్ళు చేస్తారు.
ఆ!
ఇక పండుగలు భోజనాలు వాళ్ళే చేస్తారు తమ్మి, చేసినా ఒగ్గాలే చేయాలి అని ఆ దీవెనార్తి పెట్టింది.
వాళ్ళే చేస్తారు. ఏ కులపోళ్ళు పండుగ చేసినా ఒగ్గోళ్ళే చేయాలి పండుగ. ఆళ్ళకి ఆ దీవెనార్తి. ఆహా!
పెట్టి ఇక పసుపు కుంకుమ తెస్తే బోనం పూదించుకుంది. మళ్ళీ ఒత్తి కావాలిగా, ఒత్తి పత్తి చేసింది, పత్తి చేసింది.
ఆ! ఆ! ఆ!
పత్తి చేస్తే దీపం ముట్టియాలిగా, దీపం ఏం చేయాలని అగ్గిదేవుని వేడుకొని, ఆ పుల్ల డబ్బు ఉంటుందిగా, అయితే అగ్గిదేవుని వేడుకుంటే
అవును. అదే. అగ్నిదేవుడే
మంట వచ్చి దీపం ముట్టించుకుంది. ఇక ఒగ్గు వాన్లు, బయళ్ళ వాన్లు, ఏర్పుల వాన్లు ఇక అందరినీ పిలుచుకుంది.
అందరొచ్చేస్తారు ఆమె దగ్గరికి. ఆ!
పిలుచుకొని సత్యాన బోనం లేపుకుంది.
ఆ!
సత్యాన బోనం ఒక్కతే లేపుకొని నెత్తిలో పెట్టుకుంది. పోతుంది మంచిగా, ఆ ఒగ్గులతోటి జగ్గులతోటి పోతుంది.
ఆ!
ఆ పాపాత్తుడు కార్తీకరాజు ఆ దీపం ఆమె ఆయన కనబడ్డది, ఆమె ఎత్తుకుపోయే దీపం.
కార్తీకరాజు. ఆహా! ఆ!
ఇక మాయ వాళ్ళని తోలుతాడు, మాయ బిచ్చగాళ్ళ తోలుతాడు.
ఆ!
తోలితే అమ్మ నాకు ఆకలి అవుతుంది, అమ్మ మాకు దూపు అవుతుంది, అమ్మ నువ్వు ఇది ఏంటిది, నువ్వేం ఎత్తుకపోతున్నావో మాకు పెట్టిపో అమ్మ, 7 రోజులే అమ్మ మాకు అన్నం లేక, 3 రోజులే అమ్మ మాకు నీళ్ళు లేక అని ఇక ఆమె వెంట దాడతారు.
ఆ! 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 ఆ!
ఇక మనసు కరుగుతుంది.
అరే!
మనసు కరిగి ఆ బోనం ఎంగిలి చేస్తారు.
ఆ!
అన్నీ ఎంగిలి చేసినాక ఇక నవ్వుకుంటూ పోతారు.
అయ్యో!
అమ్మ మీరు నవ్వుకుంటూ పోతాడు. కానీ ఆమె ఏం చేస్తుంది, 7 కడిరాలు చేస్తుంది.
ఆ! ఆ!
ఒక్కడు ఒడ్లోని ఇంటికాడ దాటి మొద్దాయి ఉండాలి, ఆ ఒడ్లోడు కొడుతుంటే మీకు తలగాలి.
ఆ! ఆహా!
ఒక్కడు తొవ్వల అది రాయి అయి ఉండాలి, ఆ రాయిని దొక్కుంటూ పోవాలి.
ఆ! ఆహా!
ఒక్కడు అన్నీ దీవాన్లు పెడుతుంది శాపన.
వాళ్ళకి శాపనార్థాలు.
ఒకడు కంచెల, ఎవడన్నా కంచెకాడికి పోయి ఆ రాయి ఎక్కితే నిన్ను దొక్కినట్టు, నీ తల మీద ఇలబడతాడు, నువ్వు ఆ కడిరాయి ఉండాలి అని అద్దులు పెట్టింది.
హ్మ్. ఆ! అట్లా. అద్దులు, అద్దులు.
అన్ని అద్దులు పెట్టి ఇక ఈ బోనం ఎత్తుకొని పోతుంది. ఇక పోతే మునిరాజు ఒప్పుకోడు.
ఆ! ఎంగిలయింది నాకొద్దు రాదు.
ఎంగిలైన బోనము వద్దు, నువ్వు అసుంటనే ఉండంటే ఇక ఆమె కొట్టుకుంటుంది, గుద్దుకుంటుంది, మొత్తుకుంటుంది. ఎంత కొట్టుకున్నా ఆయన ఒప్పుకోడు.
ఆ!
ఒప్పుకోకుంటే ఇక ఆఖరికి ఇక ఎల్లమ్మ నువ్వు తెచ్చిన బోనము పుట్టలో పోయి, నాకొద్దు, నువ్వు పుట్టలో పోయి పిండ కూడయ్యి నన్ను ఈమె ఏం చేస్తుంది, పోయి వెళ్ళదు, ఇక్కడ ఇట్లా ఊపితే లేవదుగా, లేవకుండా కాలు పెట్టి ఆ కొట్టిన బాణం గుంజింది.
ఆ! ఆహా! ఆ! ఆహా!
ఆడు కొట్టిన బాణం గుంజే వరకు ఆహా నాడు దానం నా ఛాతి మీద కాలు పెట్టివే, నన్నెంత దొక్కినవో నిన్ను కూడా నీ కడుపులో పుట్టిన వాళ్ళు నిన్ను కూడా అట్నే దొక్కుతారని దీవెన పెడతాడు.
ఆహా!
దీవెన పెడితే ఇక ఆమె మళ్ళీ ఏం చేస్తుంది, నాకు ఏమన్నా వరం ఇచ్చిపో అంటే ఇక ఐదుగురు పిల్లల ధనం కోరుకో అంటాడు. ఏదన్నా కోరుకో అంటే నాకు ఏదొద్దు, నాకు పిల్లలే కావాలి అని అంటే 5 మామిడి పండ్లు ఆయన పిక్కలు ఉండే, ఆ పండ్లు తీసి ఆ మోర్లు వేసిండు.
హ్మ్. నాకు పిల్ల. హుహు. హ్మ్. హుహు.
ఆ మోర్లు వేస్తే ఇల్లు ఒక బిడ్డ సిరియాల గౌరవం
నలుగురు కొడుకులు, గౌరి పుడతది ఎల్లమ్మకు.
పుడతాడు ఎల్లమ్మ. ఈయన కాష్టం చేసి పోయినాక అదే మచ్చమామరం పోతుంది ఈమె. పోతే ఇక పిల్లలు అవుతారు. ఇక అప్పుడు ఎవరు మళ్ళా ఇష్టదేవుడు బ్రహ్మదేవుడే మనకు వరం వచ్చింది, మనం పోవాలి, టైం వచ్చింది అని ఇక పార్వతిని ఏమో కమ్మంటాడు.